పగ తీర్చిన పాగా. మార్వారు సంస్థానానికి మండూరు అనే పట్నం రాజధానిగా ఉండేది. ఆ సంస్థానాధీశ్వరుడైన జయదేవుడు ఒకనాడు కొలువు తీర్చి ఉండగా చారణుడొకడొచ్చి రాజు మీద అశువుగా పద్యాలు చెప్పి అనేక విధాల స్తోత్రం చేశాడు. భట్రాజులు వచ్చి కవిత్వం చెప్పి స్తోత్రం చేసినప్పుడు రాజులు సంతోషించి ఆ భట్రాజులను సత్కరిస్తారు. కానీ జయదేవునికి కవులన్నా భటులన్నా కిట్టదు. అందుచేత ఆయన ఆ భట్టుకు బహుమానం ఇవ్వలేదు సరికదా, రోషం వచ్చే మాటలెన్నో అని అవమానించి సాగనంపాడు. ఆ భట్రాజు కోపంతో తిట్టుకుంటూ అక్కడి నుంచి తిన్నగా హరవంశస్థుల రాజధాని అయిన భూమోడా పట్నానికి పోయి కోట గుమ్మం వద్ద కాచుకొని కూర్చున్నాడు. ఆ రాజ్యాన్ని పాలించే రాజు పేరు ఆలుహరుడు. ఆయన వేటకు వెళ్లి తిరిగి వస్తున్నాడని తెలుసుకున్న చారణుడు కోట గుమ్మం వద్ద కనిపెట్టుకొని ఉన్నాడు. మరికొంతసేపటికి ఆలుహరుడు పరివారంతో తిరిగి వచ్చి కోట ప్రవేశిస్తుంటే భట్టు, రాజమార్తాండ, రాజాదిరాజ, జయీభవ, దిగ్విజయీభవ అని ఆశీర్వదించాడు. ఆలుహరుడు సంతోషించి, ఏం కావాలో కోరుకోవయ్యా అని అన్నాడు. ధనమో బంగారమో మడిలో మాన్యాలో అడుగుతాడనుకున్నాడు రాజు. కాని భట్రాజు, ప్రభు, తమ తలపాగా నాకు దయచేయించండి అని అనేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. నా పాగా కోరుకోవటం వల్ల నీకేమిటి ప్రయోజనం? ఇది నీకు కూడు పెడుతుందా, గుడ్డ పెడుతుందా? మడులో మాన్యాలో కోరుకోవాలి కాని గుడ్డ ముక్క కావాలంటావేమిటి పిచ్చివాడా అన్నాడు. అందుకు చారణుడు, ప్రభు, తమ తలపాగా పెట్టుకు తిరగాలని కోరికగా ఉంది నాకు. దీన్ని ధరించి దేశదేశాలు తమ కీర్తి వ్యాపింపజేస్తాను అన్నాడు. ఆలుహరుడు ఆడి తప్పని రాజు. ఏది అడిగితే అది ఇస్తా అన్నాడు గనుక వెంటనే పాగా తీసి బట్టుకిచ్చివేశాడు. తురాయితోటి జరిబూటే దారు పన్నితోటి ప్రకాశించే ఆ పాగా ధరించి భట్టు ఒక మహారాజుకు మళ్ళే టీవుగా వెళ్ళిపోయాడు. అతడు అలాగ పోతూ ఉంటే చూచిన వాళ్ళందరూ వీడొక పిచ్చివాడు అనుకున్నారు. ఆ రోజంతా పట్నవాసులు ఆ సంగతి వింతగా చెప్పుకొని నవ్వుకున్నారు. తరువాత క్రమంగా ఆ సంగతే మర్చిపోయారు. కొన్నాళ్ళయ్యాక ఆలాహారుడు కొలువు తీర్చి ఉండగా ఆ భట్రాజే వచ్చి నలిగిపోయున్న ఆ తలపాగాను రాజు ఎదుట పెట్టి వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఏమయ్యా, ఎందుకలా దుఃఖిస్తున్నావు అంటూ రాజు ఆత్రంతో అడిగాడు. అందుకు భట్టు, ఏమని విన్నపించను ప్రభు, దేవరకు నా మూలాన అవమానం జరిగిపోయింది అన్నాడు. ఏం జరిగిందేమిటి అని ఇంకా ఆత్రంతో ప్రశ్నించాడు రాజు. తమ పాగాను ధరించి దేశదేశాలు తిరిగి రాజులను సందర్శించి కవిత్వం చెప్పాను. ఆ రాజులకు వంగి నమస్కరించడానికి ముందుగా తమ పాగాను నా తలపై నుండి తీసి కుడి చేతిలో పట్టుకొని ఎడం చేత్తో సలాం చేసేవాణ్ణి. ఎందుకు ఇలాగ చేస్తున్నావు అని వారు అడిగినప్పుడు, ఇది అల్హూరా సర్వ భోజాముల వారి పాగా, ఈ పాగా ఇతరులకు వంగి నమస్కరించదు అని చెప్పేవాణ్ణి అన్నాడు. ఈ పలుకులు విని అల్హరుడు సంతోషించాడు. సభలోని వారంతా, శబాష్ చారణ, మహారాజు గారి గౌరవాన్ని నిలబెట్టావోయ్ అని మెచ్చుకున్నారు. తమ గౌరవాన్ని తుది వరకు కాపాడలేకపోయాను ప్రభు. మార్వారు రాజు అయిన జయదేవుని సంస్థానంలో ప్రభువుల పాగాకు అవమానం జరిగింది అన్నాడు. ఆ, ఏం జరిగింది అని మళ్ళీ ప్రశ్నించాడు రాజు. యథాప్రకారం తలపాగా తీసి నేను నమస్కరించేసరికి ఆయన తక్కిన రాజులకు మల్లనే నన్ను అడగటం, నేను జవాబు చెప్పడం జరిగింది. కానీ తక్కిన రాజులకు మళ్ళే తమ గొప్పను గుర్తించి ఊరుకోటానికి బదులు జయదేవుడు మండిపడుతూ గద్దెపై నుండి లేచి వచ్చి నా చేతనున్న ప్రభువుల తలపాగాను తన కాలుతో తన్ని నన్ను కొట్టించి తరిమివేశాడు అని మనసుకు నాటేటట్టు చెప్పాడు. ఈ మాటలు విని ఆలూహరుడు మండిపడ్డాడు. ఇందుకు తోడు సభలో వాళ్ళంతా మా ప్రభువులను అవమానం చేసిన ఆ జయదేవుడికి బుద్ధి చెప్పేటట్టు చెయ్యాల్సిందే అంటూ పురెక్కించారు. సేనలు పంపాలి, జయదేవుని పొగరు అణచాలి అని ఆవేశంతో గగ్గోలు పెట్టారు. సభలోని ఒక వృద్ధ మంత్రి ఒక గుడ్డ పీలికను గురించి పర్రాజుతో కయ్యమెందుకయ్యా అన్నాడు. కానీ వినిపించుకునేవారెవరు ఆ సందట్లో? ఆలూహరుడే స్వయంగా సేనలను నడిపించి మార్వారు రాజధాని అయిన మండూరును ముట్టడించాడు. జయదేవునికి ఆలూహరునికి మధ్యన గొప్ప యుద్ధం జరిగింది. జయదేవుడు మరణించగా మండూరు కోట ఆలూహరుని వశమైంది. తన పగ తీరిందని భట్టు మనసులో సంతోషించాడు. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.